ఓబయ్య గేదె కథ. రచన తిరుమలశ్రీ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఓ తెలుగు రాష్ట్రంలోని ఆ గ్రామంలో పట్టుమని 25 గడపలు కూడా ఉండవు. వాటిలో ఓబయ్య గడప ఒకటి. ఓబయ్యకు 26 ఏళ్లు ఉంటాయి. నిరక్షర కుక్షి అయినా కష్టజీవి. పెళ్ళై 2 ఏళ్లయింది. పెళ్లిలో మావగారు కట్నంగా ఇచ్చిన గేదె అతని ఆరో ప్రాణమైంది. అది ముర్రా బ్రీడ్కి చెందిన ఆడగేదె. నల్లగా నిగనిగలాడుతూ నల్లటి పెద్ద కళ్లతో బాగుంటుంది. రోజుకు 20 లీటర్ల పాలు ఇస్తుంది. సైకిల్ మీద చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి ఆ పాలను వతనుగా పోస్తూ ఉంటాడు ఓబయ్య. ఆ గేదె వచ్చాక అతని ఆర్థిక పరిస్థితి మారిపోయింది. దానికి లక్ష్మి అని పేరు పెట్టుకుని ఎంతో అపురూపంగా చూసుకుంటాడు. నాకంటే కూడా నాతో పాటు వచ్చిన ఆ గేదె ఎక్కువైపోయింది నీకు అంటూ అలుగుతూ ఉంటుంది అతని భార్య మురిపెంగా. నువ్వు లక్ష్మి నా రెండు కళ్ళూనే అంటాడు ఓబయ్య నవ్వుతూ. ఇలా ఉండగా ఓ రోజు మేతకు వెళ్ళిన లక్ష్మి ఏమైందో ఇంటికి తిరిగి రాలేదు. ఊరు ఊరి పొలిమేరలు చుట్టుపక్కల ప్రాంతాలు పిచ్చి పట్టిన వాడిలా వెతికాడు ఓబయ్య. గేదె ఎక్కడా కనిపించలేదు. వాకింగ్కి వెళ్ళి తెలియకుండానే చాలా దూరం వెళ్ళిపోయి ఉంటుంది. అదే తిరిగి వస్తుందిలే, విచారించకు అంటూ ఓబయ్యను ఓదార్చడానికి చూశారందరూ. స్థిమితపడలేదు అతను. 4 రోజులైనా గేదె జాడలేదు. ఓబయ్య బెంగతో నీరసించిపోయాడు. ఆ గ్రామంలో ఉన్న ఏకైక ఎలిమెంటరీ స్కూలుకు ఏకైక ఉపాధ్యాయుడైన రాజయ్యకు 30 ఏళ్లుంటాయి. గ్రామంలో ఎవరికి ఏ అవసరం వచ్చినా అతన్నే సంప్రదిస్తారు. ఓబయ్య మాస్టారితో తన గోడును చెప్పుకొని దుఃఖించాడు. నా గేదె పాలెక్కువ ఇస్తుందని కన్ను కుట్టి నా లక్ష్మిని ఎవరో అసూయతో దొంగిలించుకుని పోయి ఉంటారు అంటూ వాపోయాడు. రాజయ్య ఆలోచించి, లక్ష్మికి ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే ఈ పాటికి మనకు తెలిసేది. దాన్ని ఎవరో కిడ్నాప్ చేసి ఉంటారనడంలో సందేహం లేదు. ఆలస్యం చేయకుండా పోలీసులకు ఫిర్యాదు చేయడం మంచిది అని సలహా ఇచ్చాడు. ఓబయ్య పక్క టౌన్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఎస్ఐని కలుసుకుని, సార్, నా లక్ష్మిని ఎవరో కిడ్నాప్ చేశారు, మీరు వెంటనే వెదికి తీసుకురావాలి అని చెప్పాడు. లక్ష్మి వయసెంత అని అడిగాడు ఎస్ఐ. 5 ఏళ్లు అని చెప్పాడు ఓబయ్య. చిన్న పిల్లల్ని అలా ఒంటరిగా ఎలా వదిలేశారు, జాగ్రత్తగా చూసుకోవాలని తెలీదు అంటూ తీవ్రంగా మందలించాడు ఎస్ఐ.
ఫోటో ఉందా అని అడిగాడు. లేదన్నాడు ఓబయ్య. ఎలా ఉంటుందో వర్ణించమని అడిగితే, మెరిసే పెద్ద కళ్లతో నిగనిగలాడే నల్లటి ఒంటి రంగుతో అందంగా ఉంటుంది సార్, తోక కూడా పొడవుగా ఉంటుంది అని చెప్పాడు. ఉలికిపడ్డ ఎస్ఐ, తోక ఉండడమేమిటి, తోకతో పుట్టిందా అని అడిగాడు విభ్రాంతితో. గేదెలకు తోకలుంటాయి కదూ సార్ అని జవాబిచ్చాడు ఓబయ్య అమాయకంగా. ఆ సమాధానంతో కుర్చీలోంచి తాడెత్తున ఎగిరిపడ్డాడు ఎస్ఐ. సీలింగ్కి కొట్టుకుని తల బొబ్బి కట్టడంతో తల చేత్తో రుద్దుకుంటూ కోపంగా చూశాడు ఓబయ్య వంక. ఏమిట్రా వేషాలేస్తున్నావా, లక్ష్మి అంటే నీ కూతురు కాదా అన్నాడు. ఓబయ్య మాత్రం, కాదు సార్, నా గేదె కూతురు కంటే ఎక్కువ. నా మామగారు పెళ్లిలో కట్నంగా ఇచ్చారు దాన్ని. అది మామూలు రకపు గేదె కాదు, రోజుకు 20 లీటర్ల పాలిస్తుంది. అందుకే దానికి ఆ పేరు పెట్టుకున్నాను. అదంటే నాకు ప్రాణం సార్ అని చెప్పాడు. ఎస్ఐకి ఒళ్ళు మండిపోయింది. ఏమిరా, పోలీసులంటే నీ కళ్లకు పనిపాటు లేని పోరమ్మకుల్లా కనిపిస్తున్నారా? గేదెల్ని ఆవుల్ని వెతకడానికే ఇక్కడ ఈగల్ని దోమల్ని తోలుకుంటూ ఖాళీగా కూర్చున్నామనుకున్నావట్రా? కళ్లలో నిప్పులు తిరుగుతూ పైకప్పు ఎగిరిపోయేలా అరిచాడు. సార్, నా గేదెని దొంగలు ఎత్తుకుపోయారు. దొంగల్ని పట్టుకునేది పోలీసులే కదా సార్, అందుకే మీ దగ్గరకు వచ్చాను అన్నాడు ఓబయ్య ఎస్ఐ రియాక్షన్కి బిత్తరపోతూ. ఒరేయ్, నాకు వచ్చిన మంటకు మెంటలెక్కిపోకముందే ఇక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా పారిపో నువ్వు. ఇంకో క్షణం ఇక్కడే ఉన్నావంటే లాకప్లో తోసి కొళ్ళ పొడిచేస్తాను నిన్ను. అంతేకాదు, మళ్ళీ ఎప్పుడైనా ఈ దరిదాపుల్లో కనిపించావంటే ఎన్కౌంటర్ చేసి పడేస్తాను, జాగ్రత్త అంటూ శివమెత్తిన వాడిలా ఊగిపోతూ పెద్దగా అరిచాడు ఎస్ఐ. దాంతో హడలిపోయిన ఓబయ్య పంచె ఊడిపోయి కాళ్లల్లో పడుతున్నా పట్టించుకోకుండా బయటకు పరిగెత్తాడు. పోలీస్ స్టేషన్లోని ఎపిసోడ్ గురించి ఆలకించిన రాజయ్య ఓబయ్య వంక జాలిగా చూశాడు. నిజమేలేరా, మనుషుల్నే వెతికి పట్టుకోలేని పోలీసులు పశువుల్ని ఏం కనిపెడతారులే అన్నాడు ఓదార్పుగా. రాజయ్య 10th వరకు చదువుకున్నాడు. టీచర్ ట్రైనింగ్ అయ్యి ఆ స్కూల్లో ఉద్యోగం సంపాదించాడు. అతని నాలెడ్జ్ ఆ పరిసరాలకే పరిమితం. కాకపోతే దినపత్రికలు చదువుతాడు, టీవీ వాచ్ చేస్తాడు. లోగడ ఎప్పుడో సమాచార హక్కు చట్టం గురించి ఆలకించి ఉన్నాడు. ఇప్పుడు అది జ్ఞాపకం వచ్చింది. సహా చట్టం గురించి ఓబయ్యకు చెప్పి ఓ అర్జీ పెట్టుకుంటే ప్రభుత్వమే వాడి లక్ష్మిని వెతికి పట్టుకు వస్తుందన్నాడు. ఓబయ్య ఆనందానికి మేరలేకపోయింది. లక్ష్మి ఎవరో, అది ఓబయ్యకు ఎలా వచ్చిందో, దాని జాతి ఏమిటో, రోజుకు ఎన్ని లీటర్ల పాలిస్తుందో, ఎప్పటినుంచి తప్పిపోయిందో వగైరా వివరాలతో ఓబయ్య తరఫున ఓ అర్జీని తయారు చేశాడు రాజయ్య. చివరగా, నా లక్ష్మిని ఎవరు దొంగిలించారు, అది ఇప్పుడు ఎక్కడ ఉంది, క్షేమంగానే ఉన్నదా, నా లక్ష్మిని నాకు ఎప్పుడు తీసుకువచ్చి అప్పగిస్తారు అంటూ ముగించాడు.
అయితే ఆ అర్జీని ఎవరికి పంపించాలో తెలియలేదు రాజయ్యకు. ఆలోచిస్తే ఆ చట్టం చేసింది కేంద్ర ప్రభుత్వం కనుక దాన్ని వాళ్ళకే పంపించాలి అనిపించింది. అంతే, ఆ అర్జీని కవర్లో పెట్టి స్పీడ్ పోస్ట్లో ప్రధానమంత్రికి పంపించాడు. అయితే వారం రోజుల్లోనే ప్రధాన కార్యాలయం నుంచి కవర్ రావడంతో తన గేదె తిరిగి వచ్చేసినంత ఆనందంతో చంకలు కొట్టుకుంటూ దాన్ని పట్టుకుని రాజయ్య దగ్గరకు పరిగెత్తాడు ఓబయ్య. కవరు విప్పి అందులో జత చేసిన లేఖను చదివాడు రాజయ్య. రూల్స్ ప్రకారం అప్లికేషన్ ఫీజు 10 రూపాయలు కట్టనందున ఆ అర్జీని వాపసు చేయడమైంది అని ఉంది అందులో. నిరుత్తరుడయ్యాడు ఓబయ్య. అంతలోనే కోపం తన్నుకు వచ్చింది. నా గేదెను నాకు తెచ్చివ్వడానికి నేను డబ్బులు కట్టాలా? 10 రూపాయల కోసం నా అర్జీని వాపసు చేసేశారా అంటూ చిందులు తొక్కాడు. అతన్ని శాంతింపజేస్తూ, అది ప్రభుత్వపు రూలు, ఎవరైనా పాటించవలసిందే అన్నాడు రాజయ్య. తర్వాత పక్క టౌన్లో ఉన్న పోస్టాఫీసుకు వెళ్ళి 10 రూపాయలకు పోస్టల్ ఆర్డర్ తీసుకున్నాడు. దాన్ని ఓబయ్య అర్జీకి జతచేసి మళ్లీ స్పీడ్ పోస్ట్లో ప్రధానమంత్రి కార్యాలయానికి పంపించాడు. ఓబయ్య రెండో అర్జీ ప్రధానమంత్రి కార్యాలయంలో ఓ సెక్షన్ ఆఫీసర్ టేబుల్ మీద ల్యాండ్ అయింది. అతనికి తెలుగు రాదు. తెలుగు తెలిసిన ఓ ఉద్యోగిని పిలిపించి దాన్ని చదివించుకున్నాడు. ఆశ్చర్యపోతూ దాన్ని తీసుకుని తన బాస్ అండర్ సెక్రటరీ దగ్గరకు పరిగెత్తాడు. సాబ్, ఏ పిటిషన్ తెలుగు మే హై అన్నాడు ఉపోద్ఘాతంగా. తెలుగు ఏ తెలుగు క్యా హోతా హై అని అడిగాడు బాస్. అతనికి జనరల్ నాలెడ్జ్కి అస్సలు పడదు. ఎన్టీఆర్ కా భాషా హై సాబ్ అన్నాడు సెక్షన్ ఆఫీసర్. ఆఫీస్ వర్క్ని అటక ఎక్కించి పదోన్నతికి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉంటాడు కనుక జనరల్ నాలెడ్జ్ బాగానే ఉంది అతనికి. ఎంటీఆర్ కా ఓ మసాలావాలా అడిగాడు బాస్. నై సాబ్, ఎంటీఆర్ నై, ఎన్టీఆర్, ఎన్టీ రామారావు. वो साउथ में बहुत बड़ा फिल्म स्टार थे और आंध्र प्रदेश स्टेट को चीफ मिनिस्टर भी थे వివరించాడు సెక్షన్ ఆఫీసర్. ఠీక్ హై, ఇస్మే క్యా లిఖా హై అడిగాడు బాస్ ఉత్సాహరహితంగా. సెక్షన్ ఆఫీసర్ చెప్పింది ఆలకించగానే కోపంగా ఆ అర్జీని విసిరికొట్టాడు బాస్. ఓ పాగల్ హై క్యా, డస్ట్బిన్ మే ఫేక్ దో అన్నాడు. హా సాబ్, లేకిన్ ఏ ఎలక్షన్ టైం హైనా నసిగాడు సెక్షన్ ఆఫీసర్. అది సార్వత్రిక ఎన్నికల సమయం. సామాన్య ప్రజల ఫిర్యాదులను తక్షణమే పరిశీలించి యమ స్పీడ్లో పరిష్కరించవలసిందిగా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడ్డాయి. బాస్ ఆలోచించాడు. ఓబయ్య అర్జీ సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తుంది కనుక తగు చర్య నిమిత్తం దాన్ని ఆర్టీఐ కమిషనర్కి పంపవలసిందిగా ఆదేశించాడు. సెక్షన్ ఆఫీసర్ దాన్ని అదే రోజున స్పీడ్ పోస్ట్ చేసేసి చేతులు దులిపేసుకున్నాడు.
ఆర్టీఐ కమిషనర్ ఆఫీసు నుంచి ఓబయ్యకు జవాబు వచ్చింది. అది తమ పరిధిలోకి రాదంటూ. ఓబయ్య ఏడ్పు ముఖం చూసిన రాజయ్యకు ఏం చేయాలో పాలుపోలేదు. బాగా ఆలోచించి ఓబయ్య గేదె ఉదంతం గురించి ఓ దినపత్రికకు సమాచారం పంపించాడు. అది ప్రచురింపబడ్డ మర్నాడే popular RTI activist Ulaganathan Chennai నుండి రెక్కలు కట్టుకుని వచ్చి ఆ గ్రామంలో వాలాడు. ఆర్టీఐ కమిషనర్ నుండి ఎవరికి న్యాయం జరగకపోయినా రంగంలోకి దిగుతాడు అతను. ప్రజల తరఫున ప్రభుత్వంతో పోరాడతాడు. సంబంధిత అధికారులను పత్రికల్లోనూ టీవీల్లోనూ ఉతికి ఆరేస్తాడు. అందువల్ల అతనంటే భయపడతారు అంతా. ఓబయ్యను వీడియో ఇంటర్వ్యూ చేశాడు ఉలగనాథన్. గేదె తన ఆరో ప్రాణమని, తన జీవనాధారం అదేనని, అది దొరక్కపోతే ఆత్మహత్య చేసుకుంటానని వాపోయాడు ఓబయ్య. ఎందుకైనా మంచిదని అతని చేతిలో ఓ ఎండ్రిన్ డబ్బా కూడా పెట్టాడు ఉలగనాథన్. తర్వాత ఓబయ్య తరఫున ఓ పెద్ద అర్జీని స్వయంగా తయారు చేసి దానికి ఆ వీడియోని జతచేసి ప్రధానమంత్రి కార్యాలయానికి పంపించాడు. అది పీఎంఓలో ఓ సీనియర్ అధికారికి వెళ్ళింది. దాన్ని చదివి అగ్గి గుగిలమైపోయిన అతగాడు దాన్ని చెత్తబుట్టలో పడేయబోయాడు. అయితే దాన్ని పంపించింది నొటోరియస్ ఉలగనాథన్ అని స్ఫురించడంతో ఆగిపోయాడు. దాంతోపాటే ప్రధాని యొక్క పాపులర్ స్లోగన్ జనతా జనార్దన్ అన్నది బుర్రలో మెదిలింది. ఆలోచించి దాన్ని సంబంధిత రాష్ట్ర ప్రభుత్వానికి పంపించే ఏర్పాటు చేశాడు. దాన్ని అందుకున్న 72 గంటల్లో దొంగిలింపబడ్డ ఓబయ్య గేదెను కనిపెట్టి అతనికి అప్పగించవలసిందని, ఆ విషయం తమకు నిర్ధారించవలసిందని ఆదేశించుతూ. Rule or no rule, PMO నుంచి వచ్చిన ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం శిరసా వహించక తప్పదు. పైగా అది డబుల్ ఇంజన్ సర్కారాయే. తక్షణమే చీఫ్ సెక్రటరీ నుండి డీజీపీకి ఆదేశాలు వెళ్ళాయి. 48 గంటల్లో ఓబయ్య గేదెను కనిపెట్టి అతనికి అప్పగించాలని, అతని వద్ద సాక్షి సంతకాలతో సహా ఎక్నాలజ్మెంట్ తీసుకుని పంపించవలసిందనీను. డీజీపీ ఆఫీసు నుండి సంబంధిత ఎస్పీకి, అతని నుండి సిఐకి ఆర్డర్స్ వెళ్ళాయి. సిఐ ఎస్ఐని సమన్ చేసి ఆ కాగితాన్ని అతని మీదకి విసిరేశాడు కోపంగా. దాన్ని చదివి కింగ్ కర్తవ్యం అనుకుంటూ తల పట్టుకున్నాడు ఎస్ఐ. ఓబయ్య రూపం కళ్ల ముందు మెదలడంతో తన మీద తనకే కోపం వచ్చింది. కంప్లైంట్తో తన దగ్గరకు వచ్చిన రోజునే ఓబయ్యను ఎన్కౌంటర్ చేసి పారేయనందుకు. రోజంతా ఎవరి జుత్తు వారే పీక్కుంటూ ఆలోచించారు ఇన్స్పెక్టర్లు ఇద్దరు. తర్వాత ఓ నిశ్చయానికి రావడంతో వారి పెదవులపైన మందహాస రేఖలు వెలిశాయి.
పోలీసులు ముర్రా గేదెను తీసుకొచ్చి అప్పగిస్తూ ఉంటే ఓబయ్య ఆనందానికి మేరలేకపోయింది. గేదె అందినట్లు అతని వద్ద రసీదు తీసుకుని వెళ్ళిపోయారు పోలీసులు. ఆ సమయంలో రాజయ్య ఊళ్ళో లేడు. 4 రోజుల తర్వాత తిరిగి రాగానే విషయం తెలిసి పరుగెత్తుకొచ్చాడు. అతను అభినందిస్తూ ఉంటే, నా లక్ష్మి నాకు మళ్ళీ దక్కిందంటే అది మీరు, మీ సహ చట్టం చలవే మాస్టారు అంటూ కృతజ్ఞతలు తెలుపుకున్నాడు ఓబయ్య. కానీ ఒక విషయం నాకు బోధపడ్డం లేదు. పెద్దగా ఉండే లక్ష్మి కళ్ళు చిన్నవైపోయాయి. మునుపటి మెరుపులు కనిపించడం లేదు. నన్ను చూసి పొడవబోయింది కూడాను. పాలు మాత్రం మునుపటిలాగే బాగా ఇస్తోంది అని చెప్పాడు. నీకోసం ఏడ్చి ఏడ్చి దాని కన్నులు చిన్నవైపోయి మెరుపులు తగ్గిపోయి ఉంటాయి అన్నాడు రాజయ్య. ఇకపోతే నన్ను తిరిగి తెచ్చుకునేందుకు ఇన్ని రోజులు పట్టిందా నీకు అన్న కోపం అయ్యుంటుంది, అందుకే పొడవబోయింది అన్నాడు. అదే సమయంలో అక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉన్న ఓ గ్రామంలో ఓ రైతు యొక్క రోజుకు 20 లీటర్ల పాలిచ్చే ముర్రా గేదెను దొంగలు ఎత్తుకుపోయారని, అది ఎక్కడ ఉన్నది చెప్పవలసిందని, వెంటనే తెచ్చి ఇవ్వవలసిందని సహా చట్టం క్రింద ప్రధానమంత్రికి అర్జీని తయారు చేస్తున్నాడు ఆ ఊరి ఎలిమెంటరీ స్కూల్ టీచర్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.